చిక్కుడు చెట్లల్లారో ఓరి గంగరాజు, నా సిగ్గు పోయినాదిరో ఓరి గంగరాజు, నా సిగ్గు పోయినాదిరో ఓరి గంగరాజు.
చిక్కుడు చెట్లల్లారో ఓరి గంగరాజు, నా సిగ్గు పోయినాదిరో ఓరి గంగరాజు, నా సిగ్గు పోయినాదిరో ఓరి గంగరాజు.
నా సిగ్గు నాకియ్యారో ఓరి గంగరాజు, నా ఒళ్ళ గలబోతారో ఓరి గంగరాజు, నా ఒళ్ళ గలబోతారో ఓరి గంగరాజు.
నా సిగ్గు నాకియ్యారో ఓరి గంగరాజు, నా ఒళ్ళ గలబోతారో ఓరి గంగరాజు, నా ఒళ్ళ గలబోతారో ఓరి గంగరాజు.
నీ సిగ్గు నీకియ్యానే ఓ సక్కుబాయి, నీ ఒళ్ళ గలనీయానే నా సక్కుబాయి, నీ ఒళ్ళ గలనీయానే నా సక్కుబాయి.
నీ సిగ్గు నీకియ్యానే ఓ సక్కుబాయి, నీ ఒళ్ళ గలనీయానే ఓ సక్కుబాయి, నీ ఒళ్ళ గలనీయానే ఓ సక్కుబాయి.
సిగ్గు నీకియ్యానే ఓ సక్కుబాయి, నీ ఒళ్ళ గలనీయానే నా సక్కుబాయి.
నీ ఒళ్ళ గలనీయానే నా సక్కుబాయి.
నీ సిగ్గు నీకియ్యానే ఓ సక్కుబాయి, నీ ఒళ్ళ గలనీయానే ఓ సక్కుబాయి, నీ ఒళ్ళ గలనీయానే ఓ సక్కుబాయి. బంగ్ల మీద బంగ్లంటివి ఓరి గంగరాజు, ఇంపైన ఇల్లంటివి ఓరి గంగరాజు, ఇంపైన ఇల్లంటివి ఓరి గంగరాజు.
బంగ్ల మీద బంగ్లంటివి ఓరి గంగరాజు, ఇంపైన ఇల్లంటివి ఓరి గంగరాజు, ఇంపైన ఇల్లంటివి ఓరి గంగరాజు.
బంగ్ల మీద బంగ్లున్నదే నా సక్కుబాయి, పైన ఇల్లున్నదే నా సక్కుబాయి, పైన ఇల్లున్నదే నా సక్కుబాయి.
బంగ్ల మీద బంగ్లున్నదే నా సక్కుబాయి, ఇంపైన ఇల్లున్నదే నా సక్కుబాయి, ఇంపైన ఇల్లున్నదే నా సక్కుబాయి.
బంగ్ల మీద బంగ్లంటివి ఓరి గంగరాజు, ఇంపైన ఇల్లంటివి ఓరి గంగరాజు, ఇంపైన ఇల్లంటివి ఓరి గంగరాజు.
బంగ్ల మీద బంగ్లంటివి ఓరి గంగరాజు, ఇంపైన ఇల్లంటివి ఓరి గంగరాజు, ఇంపైన ఇల్లంటివి ఓరి గంగరాజు. ఇది ధనశేఖర్ తమ్ముడు జానకి వచ్చినాం డ్యూటీకి, మినిస్టర్ గారి ప్రోగ్రాం ఉంది, ఖాళీగా ఉన్నామని కూర్చొని పాడుతున్నాం. ఏ జానపదంనైనా వల్గారిటీ ఉండదు. అది జానపదం. వాళ్ళు పాడుకున్నప్పుడు వాళ్ళ బాధ, వాళ్ళ ప్రేమను వ్యక్తపరచడానికి పుట్టిందే జానపదం. ఆ జానపదాల నుంచి వచ్చిందే సినిమా పాటలు. దీన్ని పిచ్చి పిచ్చి కామెంట్ చేసేటోళ్ళకు మీ కామెంట్లు మీ ఇష్టం, మీరు ఏమన్నా పెట్టుకోరి. మరుగున పడిపోతున్న జానపదాలన్నింటినీ మా వంతుగా కళాకారులంగా మేము చచ్చిపోయిన తర్వాత పాటలు చావొద్దని వాటి బతికించడానికి మా ప్రయత్నం మేము చేస్తాం. మీ ఇష్టం అబ్బా కామెంట్లు.